చేస్తూ చేస్తూ కూడా వారు ముసలోళ్ళు అయిపోతూ వచ్చారు. పెళ్ళి ఎవరికైనా ఎప్పుడు అవుతుంది? యవన కాలంలో అవుతుంది. మగోళ్ళకైతే 28, ఆడోళ్ళకైతే 24 సంవత్సరాల్లో మనం వివాహాలు చేస్తుంటాం. ఈ జకర్యా ఎలిజబెత్ కూడా దగ్గర దగ్గర అదే కాలంలో అయి ఉండవచ్చు. వాళ్ళు బహుకాలము గడిచిన వృద్ధులైపోతూ వచ్చారు. చూడండి, దేవుడు మనం ప్రార్థన చేసి మర్చిపోతాం కానీ దేవుడు మర్చిపోడు. చూడండి రాయబడిన మాట 13వ వచనం చదువుకుందాం. అప్పుడు దూత అతనితో, జకర్యా భయపడకము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి నీవు యోహాను అని పేరు పెట్టుదవు అనెను. కాబట్టి దేవుడు మనం ప్రార్థన చేస్తుంటే ఆయన ఎత్తుక్కొని వచ్చి మనల్ని దీవిస్తాడు. అయితే మనము